కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని యూనివర్సల్ బయోఫ్యూయల్స్ ప్రైవేట్ లిమిటెడ్ కు ఉత్పత్తి నిలుపాల్సిందిగా పర్యావరణ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. డిసెంబర్లో తీర ప్రాంత ప్రజలు దుర్గంధం తట్టుకోలేకపోతున్నారంటూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఫిర్యాదు చేశారు. పవన్ ఆదేశాలతో అధికారుల తనిఖీల్లో యూనివర్సల్ బయోఫ్యూయల్స్ జంతువుల కొవ్వు వినియోగిస్తున్నట్టు గుర్తించారు. జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ షగిలి సూచనలతో ఆ ఫ్యాక్టరీకి తక్షణమే ఉత్పత్తి నిలుపాల్సిందిగా అధికారులు ఆదేశించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ధురాని అందిస్తారు.
రూరల్ నియోజకవర్గ ప్రజలకు ఎట్టకేలకు మోక్షం లభించింది. దుర్గంధం భరించలేక దుర్వాసనతో తల్ల తల్లడిల్లుతున్న ప్రజలు నేరుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొంతమంది ఫిర్యాదు చేయడం, అందుకు అనుగుణంగా ఆయన రంగంలో దిగి పర్యావరణ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఏ పరిశ్రమ నుంచి ఇంత దారుణమైన వాయు కాలుష్యం జరుగుతుంది, ఎందుకు వాసనలు వస్తున్నాయో పరిశీలించమని పర్యావరణ శాఖ అధికారులను ఆదేశించడం, అధికారులు కూడా చక్కటి పరిశీలన జరిపి యూనివర్సల్ బయోఫ్యూయల్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి దుర్గంధభరితమైన వాసన వస్తుంది, దీన్ని అరికట్టాలని చెప్పేసి పరిశోధన చేశారు. ఆ ఫలితంగా ఆ పరిశ్రమ నుంచి వస్తున్న వాయువుల్ని కట్టడి చేయడం కోసం ప్రస్తుతం అందులోంచి ఏమేమి తీస్తున్నారో, ఉత్పత్తులు వస్తున్నాయని ఆరా తీయగా వాస్తవంగా కంపెనీకి ఉన్న ఆదేశాల ప్రకారం బయోడీజిల్ అలాగే గ్లిజరిన్ తయారు చేయాలి. వేపుళ్ళు అంటే పరిశ్రమలకు ఉపయోగించే వేపుళ్ళు అటువంటి వాటికి వాడే నూనెను కూడా ఈ పరిశ్రమ తయారు చేస్తుంది. అయితే వాస్తవంగా ఇది ఎడిబుల్ ఆయిల్, సల్ఫ్యూరిక్ యాసిడ్ వంటి వాటితో తయారు చేయాల్సి ఉండగా ఇది జంతు సంబంధమైన కొవ్వుతో చేస్తున్నట్టుగా ఆ పరిశీలన వెల్లడైనట్టుగా తెలుస్తుంది. ఆ సమయంలో అయితే కనుక పరిశ్రమను షట్ డౌన్ చేయమని పరిశ్రమల శాఖ పర్యావరణ శాఖ అధికారులు ఆదేశించారు. అయితే కొద్ది రోజులు ఆగిన తర్వాత మళ్లీ వాసన రావడంతో జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు అందుకున్నారు. జిల్లా కలెక్టర్ షాన్మోహన్ షగ్లీ కూడా అత్యద్భుతంగా స్పందించి ఒక టాస్క్ ఫోర్స్ కమిటీ నియమించారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం అయితే కనుక నిర్ఘాంతపోయే వాస్తవాలే వెల్లడయ్యాయి. ఎందుకంటే ఆ నిల్వలు అంటే ఏదైతే జంతు సంబంధమైన కొవ్వుతో తీసిన ఆయిల్స్ తో ఈ బయోడీజిల్ కానీ ఈ వే వేపుడు నూనెలు కానీ తయారు చేస్తున్న యూనివర్సల్ బయోఫ్యూల్ సంస్థ ఏకంగా అత్యంత భారీ సామర్థ్యాలు అంటే ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు టన్నుల ఆయిల్ని నిల్వలు చేసిందంటే ట్యాంకులోనే, అంటే ఆరు వేల మూడో నెంబర్ ట్యాంకులో ఇంత పెద్ద ఎత్తున నిల్వలు చేసిందని, అలాగే ఇది వాడే జంతు సంబంధమైన కొవ్వు ఏకంగా పాయింట్ టూ జీరోకి మించి ఉండకూడదని నిబంధనలు చెప్తున్నా పాయింట్ సిక్స్ నైన్ పర్సెంట్ నిబంధనలకు విరుద్ధంగా ఉందని అందులో మోతాదు. ఈ ప్రకారం చూసుకుంటే కనుక అంటే ఇందులోంచి సంబంధించి వాడేసి వచ్చిన వ్యర్థాలు కూడా చాలా రోజుల వరకు అంటే వాతావరణంలో దుర్గంధం వెదజల్లుతూనే ఉంటాయని ఈ కంపెనీ వాడి ఈ ఫ్యాక్టరీ వాడిన ఇవన్నీ కలిపి అంటే వృక్షాల దగ్గర పారేసిన ఈ వ్యర్థాలన్నీ కూడా విపరీతమైన దుర్గంధాలు వెదజల్లుతున్న గమనించి ఇదే నివేదికని జిల్లా కలెక్టర్ అందజేశారు. ఆ తర్వాత పైనుంచి అంటే ఆదేశాలు రావడంతో ఉత్పత్తి నిలుపుదల ఆదేశాలు జారీ చేశారు. అంటే పరిశ్రమలోని మొత్తం అంతా ఈ ఏదైతే ముడి పదార్థం ఉందో అదంతా సరుకును స్వాధీనం చేసుకుంటారు. అలాగే ఉత్పత్తి కంపెనీ ఏమాత్రం అంటే ఇవన్నీ పూర్తిగా నాశనం చేసి ఇంకా భవిష్యత్తులో ఇటువంటి వినియోగించమని చెప్పేసి అండర్టేకింగ్ లెటర్ ఇచ్చిన తర్వాత దీనికి కొంతకాలం పడుతుంది. ఇది పూర్తయితే తప్పించి ఈ కంపెనీకి ఎటువంటి ప్రొడక్ట్స్ కి ఉత్పత్తి చేసే అవకాశం లేనట్టు చేయకూడదని ఆదేశాలు జారీ చేశారు. ఇవన్నీ పరికిస్తే కనుక పర్యావరణానికి హానికరంగా ఉండే పరిశ్రమలు ఒకైతే అయితే మంచిగా ఉత్పత్తి చేయాల్సిన పరిశ్రమ కూడా, ఎందుకంటే ఇది ఎడుబుల్ ఆయిల్ శుద్ధి చేసే కర్మాగారం, బయోడీజిల్, అది వాతావరణంలో కొద్దిగా గొప్ప ప్రభావం ఉంటుంది. ఏకంగా దీనికోసం జంతువుల కొవ్వుని తీసిన ఆయిల్ వాడడం మాత్రం చాలా దారుణంగానే చెప్పాలి. కేవలం కమిషన్ కక్కుర్తో లేకపోతే ఇతరత్ర వీటి కోసం కొంతమంది స్వార్థానికి ప్రజలు ఇన్నాళ్ళు చాలా బాధలు పడ్డారు. ప్రస్తుతం మాత్రం అధికారులు తీసుకున్న చర్య వల్ల మాత్రం కాకినాడ గ్రామీణ ప్రజలు ఈ దుర్గంధాల నుంచి, దుర్వాసన నుంచి మాత్రం క్షేమంగానే బయటపడ్డారని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం కందురాని, కాకినాడ. కాకినాడ.